అందరికీ నమస్కారం. మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మత్స్యకారులందరికీ కూడా, ప్రపంచ మత్స్యకారులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ భూమి మీద ఎన్నో కులాలు, ఎన్నో జాతులు, ఎన్నో మతాలు ఉన్నాయి. కానీ ఒక మత్స్యకార కులాన్ని గురించి సంబంధించి నాకు మత్స్యకార దినోత్సవం సందర్భంగా, ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఒక రెండు మాటలు చెప్పాలనిపించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ విశ్వంలో సుమారు 800 కోట్ల మంది ప్రజలున్నారు. 800 కోట్ల మంది ప్రజల్లో ఒక్క మత్స్యకారుడిని మినహాయిస్తే మిగతా జాతులన్నీ కూడా భూమి మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. కానీ ఒక్క మత్స్యకారుడు మాత్రం సముద్రం మీద ఆధారపడి బ్రతుకుతాడు. మనుషుల్లోనే మనుషులు, మనుషుల్లోనే ఆ మత్స్యకారుడికి ఎంత వైవిధ్యం ఉందో చూడండి. ఉదయం 2 గంటలకు తల్లి, భార్య, పిల్లలు, నా కొడుకు, నా భర్త, మా నాన్న సముద్రం మీదకి వెళ్తున్నాడని సముద్ర తీరం వద్దకు వెళ్తే ఆ మత్స్యకారుడు తీరం మీదకి వెళ్ళి చేపల వేట చేయటానికి వెళ్ళి వేట చేసి తిరిగి వచ్చే వరకు కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఆ వచ్చిన వ్యక్తిని సాదరంగా ఆహ్వానించి సంతృప్తి చెందుతున్నటువంటి ఆ కుటుంబం ఒక ఎత్తు అయితే, ఈ భూమి మీద ఉండే ఎన్ని వందల కోట్ల మంది ప్రజలందరికీ కూడా మత్స్య సంపదను అందించడానికి తుఫాన్ అని, ఎండని, వానని, ప్రమాదం అని చూడకుండా సముద్ర తీవ్రతలను కూడా ఎదుర్కొంటూ మత్స్య సంపద తెచ్చి మనకు అందిస్తున్నాడే, అది మత్స్యకారుడు అంటే. ఒక మత్స్యకారుడి గురించి ఇంత గొప్పగా చెప్పాలని అనిపించే నేను ఈ మాట్లాడాను. ఎందుకంటే నాకు మత్స్యకారులతో చాలా సంబంధాలు ఉన్నాయి. ఈ శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి నియోజకవర్గంలో సంతబొమ్మాళి మండలంలో పెద్ద తీర ప్రాంతం. అక్కడ మత్స్యకారులు సంతబొమ్మాళి మండలంలో చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ కోసం నేను యుద్ధమే చేశాను. వాళ్ళ భూములు, వాళ్ళ మత్స్య సంపద, వాళ్ళ సముద్ర తీర ప్రాంతం మెరైన్ ఫిషర్మెన్ కోసం, అలాగే ఇన్లాండ్ ఫిషర్మెన్ కోసం, స్వదేశీ మత్స్యకారుడి కోసం, అంటే చెరువులు, నదులు, ఏర్లు వీటిలో కూడా చేపల వేట ఆడి మత్స్య సంపద అందిస్తున్నటువంటి వారి కోసం ఒక యుద్ధమే చేసి వాళ్ళ చిత్తడి నేలలన్నీ కాపాడటానికి సుమారు 8 సంవత్సరాలు పోరాటం చేసి జైలు జీవితాన్ని అనుభవించినటువంటి అనుభవం. నేను ఎందుకు ఆ యుద్ధం చేశానంటే, ఎందుకు ఆ పోరాటం చేశానంటే, ఆ చిత్తడి నేలలు కాపాడటానికి నేను ఎందుకు కృషి చేశానంటే, ఇంత ఘనమైన జీవితం మత్స్యకారుడిదని గుర్తించి, ఇంత గొప్ప త్యాగధనుడు మత్స్యకారుడు. మత్స్యకారుడు అంటే ఇంకా చరిత్రలోకి, పురాణాల్లోకి వెళ్తే మరి కురువంశానికి పెద్ద అయినటువంటి శాంతనుడు గంగా గర్భంలో జన్మించాడు.
దాసిరాజుతో ప్రారంభమైనటువంటి భారత చరిత్ర, మహాభారతంలో చరిత్ర దాసిరాజు నుంచి ప్రారంభమైంది, మత్స్యగంధి నుంచి ప్రారంభమైంది. మరి చరిత్రను కలిగినటువంటి మత్స్యకారుడి చరిత్ర భూమి మీదే కాదు, భూమి మీద ఉండే మనుషుల్లో సముద్రం మీద ఆధారపడి బ్రతికే గొప్పతనమే కాదు, కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మత్స్యకారుడి యొక్క చరిత్ర. కాబట్టి ఇన్ని చరిత్రలున్నాయి, ఇంత గొప్ప విధానాలు ఉన్నటువంటి మత్స్యకారుడికి, ఇంత వైవిధ్యం ఉన్నటువంటి మత్స్యకారుడికి జీవితంలో సుఖం లేదు, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, రక్షణ లేదు, బోట్లు లేవు, మరబోట్లు ఇస్తామని చెప్పి ఇచ్చేవాళ్ళు లేరు, సరైన వలలు లేవు. నిరంతరం దినదిన గండం దీర్ఘాయుషు, దీర్ఘాయుషు దినదిన గండం అంటాం. ఈ ప్రతి నిమిషం గండంతోనే బ్రతుకుతున్న మత్స్యకారుణ్ణి ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, ప్రభుత్వాలు ఆలోచించట్లేదు. దయచేసి ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మత్స్యకారులందరి కోసం మనందరం కలిసి మద్దతు ప్రతి మనిషి కూడా ఇవ్వాలని, ప్రభుత్వాలు కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలని, వారి జీవనశైలి, వారి వృత్తి అయినటువంటి చేపల వేటకు సంబంధించి అన్ని రకాల సౌకర్యాలు అందించాలని, మత్స్యకారుణ్ణి అగ్రస్థానంలో నిలబెట్టాలని, మత్స్యకార దినోత్సవం సందర్భంగా అందరూ సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ ప్రతి మత్స్యకారుడికి కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ దువ్వాడ శ్రీనివాస్. నమస్కారం.